అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని ఒక మహాసంకల్పాన్ని చేయడం జరిగింది. ఇది ప్రత్యేకించి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులకు కానీ, చిన్న చిన్న కంపెనీల ద్వారా సాఫ్ట్వేర్ రంగానికి ఎంతో సేవలందిస్తున్నటువంటి చిరు కంపెనీలకు కానీ, యజమాన్యానికి కానీ, వాళ్ళందరికీ కూడా పెద్ద కంపెనీలైనా బాగుండాలనే సంకల్పంతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలతో పెనవేసుకుంది. విద్య, వైద్యము, వ్యాపారము, వాణిజ్యము, వర్తకము, ఎగుమతి దిగుమతి రంగాలు, ట్రాన్స్పోర్టేషను, రాజకీయము, క్రీడ, వినోదము, ఇలా ఒకటి కాదు అన్ని రంగాలతో ఈరోజు సాఫ్ట్వేర్ అనేటువంటిది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది అల్లుకుపోయింది. అది దెబ్బతినేటువంటి ప్రమాదంలో ఉంది. అంటే ఆ సాఫ్ట్వేర్ రంగం కాదు, కానీ సాఫ్ట్వేర్లో ఉద్యోగస్తులందరూ కూడా ఒక గందరగోళపు స్థితిలో ఉన్నారు, ఒక అనుమానాస్పద స్థితిలో ఉన్నారు. ఎప్పుడు ఉద్యోగాలు పోతాయో తెలియదు. చాలామందికి ఉద్యోగాలు పోయి వాళ్ళు రోడ్డున పడ్డవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. భారతదేశంలోనే కాదు, విదేశాల్లో, వేరే వేరే దేశాల్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మళ్ళీ తిరిగి రావాలా, అక్కడే ఉండాలా, అప్పటిదాకా ఎలాగా, ఎలా నిలదొక్కుకోవాలి, కుటుంబాన్ని ఎలా నడపాలి, ఈ అభద్రతా భావన తొలగాలని, ఈ సందిగ్ధ స్థితి తొలగాలని నాకు ఒక మంచి ముహూర్తంలో ఈ సంకల్పం కలిగి, ఇది నేను ఉచితంగా ఏ రూపాయి మీరు చెల్లించొద్దు, ఇది డబ్బుతో చేసేది కాదు, ఇది నా మంచి మనస్సుతో నా బాధ్యతగా మీరందరూ బాగుండాలనే సంకల్పంతో ఇది ఒక అడుగు ముందుకు వేసి చేసేటువంటి ఒక తపస్సు, ఒక అనుష్ఠానం. మీ అందరి క్షేమం కోరి చేస్తున్నాను. కాబట్టి నేను ఎలాగైతే మీ గురించి కోరుతున్నానో, మంచి కోరి చేయాలనుకుంటున్నానో, ఇది విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇది కేవలం సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి మాత్రమే అదే సంకల్పం చేయబోతున్నాము. మీకు శ్రావణ మాసం పూర్ణిమ లోపు, అంటే ఆగస్టు తొమ్మిదో తేదీ లోపు అమ్మవారి అనుగ్రహంతో మా అనుష్ఠానం పూర్తయి మీకు ఒక మంచి ఫలితం రావాలని శ్రీపీఠం kakinada లో శ్రీపీఠంలో ఐశ్వర్యాంబిక అమ్మవారి దగ్గర వారాహి, బగళాముఖి, లలితా పరమేశ్వరి, ఐశ్వర్యాంబిక, అలాగనే ఇష్టసిద్ధి గణపతి, కష్టహర కార్తికేయ స్వామి ఇందరి సమక్షంలో ఒక తపస్సు, ఒక అనుష్ఠానం జరుగుతుంది. ప్రత్యేకించి ఇప్పుడు జరిగే వారాహి గుప్త నవరాత్రులలో ఈ జూలై నాలుగో తేదీతో పూర్తవుతుంది. ఇరవై ఆరో తేదీతో ప్రారంభమైనటువంటి ఈ నవరాత్రులు రెండవ తేదీన అత్యంతమైనటువంటి పవిత్రమైన దినంగా చెప్పబడింది.
ఆ రోజు అష్టమి తిథిగా చెప్పబడింది. ఆషాఢ శుద్ధ అష్టమి నాడు అమ్మవారికి విశేషమైనటువంటి అనుష్ఠానం జరుగుతుంది. ఆ రోజున నేను పూర్తిగా నిరాహారుడై ఏ ఆహారము స్వీకరించకుండా కేవలం జలసేచనం అంటారు, అంటే నీరు అవసరమైన వరకే నీరు తాగుతూ, కేవలం తడి పోకుండా పొడిబారకుండా నీరు తాగుతూ మీకోసరం, మీ క్షేమం కోసరం, మీ కుటుంబం యొక్క క్షేమం కోసం ఈ అనుష్ఠానం చేస్తున్నాము. ఇందులో డబ్బుతో ఏ ప్రమేయం లేదు. కాబట్టి మీరందరూ మీ పేరు, మీ నక్షత్రాన్ని swami paripoornananda అనే ఇదే Facebook కి కనెక్ట్ అవ్వండి. మీరు బాగుపడడము, అలాగనే మీ తోటివారు కూడా బాగుపడాలని సంకల్పం చేయండి. నేను ఎలాగైతే మీ కులము, మీ గోత్రము, మీ ప్రాంతము, మీ భాష, మీ మీ ఊరు, మీ ఇల్లు ఏమీ నాకు తెలియదు, మీ ముక్కు ముఖం కూడా నాకు తెలియని వాళ్ళు ఇందులో లక్షల మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు. కాబట్టి నేను మీరు ఎవ్వరు తెలియకపోయినా మీరు బాగుండాలని ఒక సంకల్పంతో ఈ అనుష్ఠానం ఎలాగైతే చేస్తున్నామో, మీరు కూడా నేను చేసే ఈ అనుష్ఠానంలో మిగతా వాళ్ళందరి యొక్క పేర్లు వాళ్ళని కూడా జతపరిచి వాళ్ళు కూడా ఇది అనుగ్రహానికి పాత్రులు కావాలని సత్సంకల్పంతో ఈ మహాయజ్ఞంలో మనందరం నిలబడదాం. మీకు మీరెదుర్కొనే ఈ సంక్షోభం నుండి మీరు త్వరగా బయటపడాలని అమ్మవారిని ప్రార్థిస్తాను. నా వంతు నేను చేయగలిగే ఈ అనుష్ఠానం నేను మనసా వాచా కర్మణ మీకోసరం మాత్రమే కమిట్మెంట్ తోటి చేస్తాను. ఇప్పటిదాకా నేను నా కోసరంగా ఎప్పుడూ చేయలేదు. ఒక వ్యక్తి కోసరంగానో ఇంకో దానికోసరంగానో అలాగా నిరాహారుడే ఎప్పుడు ఏది చెయ్యలేదు. ఇప్పుడు కేవలం మీకోసం చెయ్యాలని ఒక సంకల్పం. ఈ సాఫ్ట్వేర్ రంగం అనేది చాలా కీలకమైంది. అందులో నమ్ముకున్నటువంటి కోట్లాది మంది ఉద్యోగస్తులు బాగుండాలని, అలాగనే కంపెనీలు నిలబడాలని కోరుకుంటూ మీ అందరికీ చేయబోయే రెండో తేదీ చేయబోయే అనుష్ఠానానికి మీరు ఒకటో తేదీ లోపే, ఒకటో తేదీ సాయంత్రంలోగా మీ పేరు, మీ నక్షత్రాన్ని త్వరగా నమోదు చేయండి. అలాగే మీ వాళ్ళందరికీ ఇది ఎంత త్వరగా సర్క్యులేట్ చేసి వాళ్ళ ద్వారా ఈ Facebook లో నేరుగా వాళ్లే ఇంటరాక్ట్ అవ్వాలి. ఒక్కళ్ళు నలుగురిది ఇచ్చేయడం అలా కాకుండా ఎవరికి వాళ్ళే వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యి Facebook లో వాళ్ళే వాళ్ళ పేరు నక్షత్రాలు పెట్టండి. మాకు ఈజీగా ఉంటుంది. మేము తీసుకుని దాని మీ పేరు నక్షత్రాలు తూచా తప్పకుండా అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి అనుష్ఠానాన్ని ప్రారంభిస్తాము. శ్రావణ మాసం పూర్ణిమ అంటే ఆగస్టు తొమ్మిది వరకు రెండో తేదీ నుంచి మీ పేరు మీద జరిగేటువంటి కార్యక్రమాలు రెండు చాలా విశేషమైన దినం. అలాగనే ఆగస్టు పూర్ణిమ ఏదైతే శ్రావణ పూర్ణిమ కూడా అత్యంత పవిత్రమైన దినంగా భావిస్తాము. ఇన్ని రోజులు జరిగే అనుష్ఠానంతో తప్పకుండా మీ అందరికీ మంచి జరగాలని, సత్ఫలితాలు రావాలని చిత్తశుద్ధితో అమ్మవారిని వేడుకుంటూ సెలవు.